ప్రియులారా, మిమ్మల్ని మరొకసారి ఈ విధంగా కలుసుకొని దేవుని మాటలు ధ్యానించుటకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని నామానికి కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనాన్ని ధ్యానించినట్లయితే అక్కడ రాయబడినది, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు అని రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ యొక్క వాక్యంలో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటను కనుక మనము ఆలోచన చేసినట్లయితే, ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజలను ఉద్దేశించి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తన బిడ్డలమైనటువంటి మనందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటిది అంటే, దేవుడు తన ప్రజలుగా ఉండడానికి మనందరినీ ఏర్పరచుకున్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ ఇష్టముతో ఏర్పరచుకున్నాడంట. అలనాడు అబ్రహామును లేదా అబ్రహాము సంతానాన్ని దేవుడు ఎంత ఇష్టముతో ఏర్పరచుకున్నాడో, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజున తన బిడ్డలుగా ఉండడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తూ మనందరినీ ఇష్టముతో ఏర్పరచుకున్నట్లుగా వాక్యంలో రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని మనము ధ్యానాంశముగా పెట్టుకొని ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, దేవునికి మనమంటే ఎంత ఇష్టమో తెలుసుకుందాం. క్రిస్టమస్ సందర్భంలో ఉన్నాం కాబట్టి ఆ దేవుడు మనుషులను ఎంత ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు మనుషుల కొరకు ఏమేమి చేస్తూ ఉన్నాడు, మనుషుల పట్ల తన ఇష్టాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు అనే అంశాన్ని ఈ రోజున మనము బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానిద్దాం. మొదటిగా మనం ఒక మాటను ఆలోచన చేసినట్లయితే, దేవునికి మనం అంటే ఎంత ఇష్టము అంటే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, బైబిల్ గ్రంథంలో యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది, మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటిది అంటే, మనము దేవుణ్ణి ప్రేమించామని కాదంట, దేవుడే మొదట మనల్ని ప్రేమించి మనం కోల్పోయినటువంటి స్థానంలో మళ్ళీ మనల్ని చేర్చడానికి, మనం కోల్పోయినటువంటి సహవాసాన్ని మళ్ళీ మనకు అందించడానికి, మనం ప్రేమిస్తున్నామని కాదంట ఇవన్నీ చేసింది కూడా దేవుడే మొదట మనల్ని ప్రేమించి మనము ప్రేమించకపోయినా, ఒక మాటలో చెప్పాలంటే వాస్తవ పరిస్థితులను కనుక మనం ఆలోచన చేసినట్లయితే మనందరం కూడా దేవుణ్ణి ప్రేమించని వారం కాదు, అసలు దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయినటువంటి వారం. దేవుణ్ణి మర్చిపోయి మనిష్టానుసారంగా ప్రవర్తిస్తూ మనకు తోచినట్టుగా బ్రతుకుతూ కనీసం దేవుని పేరు కూడా జ్ఞాపకంలో లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నప్పుడు, దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయి దేవునికి విరోధంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే దేవునికి శత్రువుల్లాగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయనకు శత్రువులమైన మనల్ని ఆయన్నే మొదట ప్రేమించినాడంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన ప్రేమించింది మనం ప్రేమిస్తున్నందుకు కాదు, లేదా మన ద్వారా ఏదో ఆశించి కాదు, మనకు ఇవ్వడానికే. ఆయన ఈ లోకంలో జన్మించింది మనకి ఇవ్వడం కోసమే తన ప్రాణాన్ని. ఆయన మనల్ని ప్రేమించింది మనం కోల్పోయినటువంటి స్థానంలో మళ్ళీ తిరిగి కూర్చోబెట్టడం కోసమే. అందులో దేవుని ప్రేమ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దేవుడే మొదట మనల్ని ప్రేమించి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా అని చెప్పేసి ప్రభు మాటల్లో చెప్పి ఊరుకోలే. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే మాటలు మాత్రమే చెప్పేవాడు కాదాయన, క్రియల్లో చూపించేవాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో జీవిస్తూ ఉన్నటువంటి రోజులలో మీ శత్రువులను ప్రేమించండి అని బోధించినాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇతరులకు చెప్పి తాను చెయ్యకుండా ఉండేవాడు కాదు. శత్రువులను ప్రేమించమని చెప్పినటువంటి దేవుడు ఆయన క్రియారూపకంగా చేసి చూపెట్టినాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మరణానికి అప్పగిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయనను కొడుతున్నటువంటి వారిని బట్టి, ఆయనని హింసిస్తున్నటువంటి వారిని బట్టి, ఆయనను దూషిస్తున్నటువంటి వారిని బట్టి శిలువ మీద మాట్లాడినటువంటి మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని చెప్పేసి ఆయన క్షమాపణను అక్కడ చూపిస్తూ ఉన్నాడు. శత్రువుల మీద తనకున్నటువంటి ప్రేమను ఆయన అక్కడ చూపిస్తూ ఉన్నాడు. కొడుతున్నటువంటి వారిని, దూషిస్తున్నటువంటి వారిని, మరణానికి అప్పగిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి వారిని గద్దించే మాటలు కానీ, వారిని ద్వేషించే మాటలు కానీ, వారిని మరి నాశనానికి అప్పగించే మాటలు కానీ యేసుక్రీస్తు ప్రభు వారు పలకలేదు. వాస్తవం ఏంటిది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదా అంటే అందరికీ తెలుసు. కొడుతున్నారని తెలుసు, తిడుతున్నారని తెలుసు, ఆయనని చంపయ్యబోతున్నారని కూడా తెలుసు. కానీ మరణానికి అప్పగిస్తున్నది దేవాది దేవుణ్ణి అని చెప్పేసి వాళ్ళు గుర్తించలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వారి మీద ద్వేషాన్ని పెంచుకొనకుండా, వారి మీద శత్రుత్వాన్ని పెంచుకొనకుండా ప్రభు మాట్లాడినటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటిది అంటే వీరిని క్షమించు అని మాట్లాడినాడు. అంటే ఆయన మాటల్లో మాత్రమే చెప్పి ఊరుకునేవాడు కాదు.
క్రియల్లో ప్రత్యక్షంగా చూపించినటువంటి దేవుడు ఆయన. ఇక్కడ కూడా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, మనం ప్రేమించామని కాదు కానీ మొదట దేవుడే మనలను ప్రేమించి, అక్కడ రాయబడి ఉన్నది ఆయన చేసినటువంటి పనులు, మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది అని చెప్పేసి రాయబడి ఉన్నది. ఆయన నేనే మొదట ప్రేమించా అని చెప్పి ఊరుకోలేదంట. ఆయన చేసినటువంటి పని ఏంటిది అంటే అక్కడ ప్రభువు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు, మన పాపాలకు ప్రాయశ్చిత్తమై ఉండడానికి మరి తన కుమారుణ్ణి పంపినాడంట. అందులో ఏం కనిపిస్తూ ఉన్నది అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని ప్రేమ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ 4వ అధ్యాయంలోనే మరొక మాటను మనం ధ్యానించినట్లయితే 16వ వచనంలో రాయబడి ఉన్నది, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అని రాయబడి ఉన్నది. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం గుర్తించిన తర్వాత అప్పుడు మనం ప్రేమించడం ప్రారంభించినామంట. మొదట దేవుడే మనల్ని ప్రేమించినాడు. దేవుని ప్రేమను గుర్తించే విధంగా దేవుడు మనకు ఆ యొక్క మనోనేత్రాలను వెలిగించినప్పుడు, ఆ గ్రహింపును మనకు అనుగ్రహించిన తర్వాత, మనము గ్రహించిన తర్వాత దేవుడు మానవులను ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో తెలుసుకున్న తర్వాత మనం దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభించినామంట. చూడండి ప్రియులారా, ఈ 4వ అధ్యాయంలోనే మరొక మాటను మనం ధ్యానించినట్లయితే 19వ వచనంలో రాయబడి ఉన్నది, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనము ప్రేమించుచున్నాము అని రాయబడి ఉన్నది. ఇక్కడైతే ఇంకా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు ప్రభు, ఆయనే మొదట మనల్ని ప్రేమించినాడు కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాము అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీవు దేవుని ప్రేమను గుర్తించావా? నువ్వు దేవుణ్ణి ప్రేమించావని కాదండి, దేవుడు నిన్ను ప్రేమించింది. నువ్వు దేవునికి ఏదో ఇస్తావని చెప్పేసి కాదు, దేవుడు నిన్ను ప్రేమించింది. దేవుడు నిన్ను నిన్నుగా ప్రేమించి, నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోయినా నిన్ను దేవుడు మొదట ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రేమను గుర్తించిన తర్వాత మనందరం దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉన్నది, దేవునికి మనం అంటే ఎంత ఇష్టం అంటే మనం దేవుణ్ణి ప్రేమించకపోయినా మనల్ని దేవుడు ప్రేమించేంత ఇష్టపడుతూ ఉన్నాడు. అది ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే లోకంలోకెల్లా గొప్ప ప్రేమ ఎవరిలో ఉంటది అంటే తల్లిలో ఉంటది అని చెప్పేసి అందరు చెబుతూ ఉంటారు.
చూడండి, నాకు తెలిసినటువంటి, నేను వార్తల్లో చదివినటువంటి రెండు రకాల తల్లులను గురించి మీకు వివరిస్తాను. అందులో యేసుక్రీస్తు ప్రభు వారు ఏ రకంగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రకమైనటువంటి తల్లి ఏ విధంగా ఉన్నది అంటే, ఒక ప్రాంతంలోనంట వర్షాలు విపరీతంగా కురిసి వరదలు వచ్చేసి ఇల్లు మొత్తము ఆ వరదలతో నిండిపోయినాయంట. అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ వారు అనౌన్స్ చేసిరంట, మీరందరూ సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళండి అంటే అందరూ వెళ్ళిపోయినారు. కానీ ఒక పసిబిడ్డ తల్లి ఉండిపోయిందంట. మరి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళలేక ఆగిపోయినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితి ఏంటిది అంటే, ఆ వరదల్లో ఆ తల్లి ఆ బిడ్డను పట్టుకొని కొట్టుకొని వెళ్తూ ఉంటే ఒక చెట్టు కొమ్మ తగిలిందంటండి ఆ తల్లికి చేతికి. ఆ చెట్టు కొమ్మను ఒక చేత్తో పట్టుకొని మరొక చేత్తో చంటి బిడ్డను ఎత్తుకొని కొన్ని గంటల సమయము అదే విధంగా ఉండి తన బిడ్డను కాపాడుకున్నదంట. చూడండి, ఆ తల్లి తన బిడ్డను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నదో. రెండు చేతుల్లో, ఒక చేతిలోనేమో బిడ్డను పట్టుకున్నది, మరొక చేత్తోనేమో చెట్టు కొమ్మను పట్టుకున్నది. రెండిట్లో ఏది విడిచిపెట్టినా, ఈ చేతిలో ఉన్నటువంటి బిడ్డను వదిలిపెడితే బిడ్డ మరణిస్తాడు, ఈ చేతిలో ఉన్నటువంటి కొమ్మను కనుక వదిలిపెడితే ఇద్దరు మరణించడానికి అవకాశం ఉంటుంది. ఆ తల్లి చేసినటువంటి ఒక గొప్ప ప్రయత్నం ఏంటిది అంటే, బిడ్డను వదిలిపెట్టలేదంట, కొమ్మను వదిలిపెట్టలేదంట. తన బిడ్డ ప్రాణాన్ని కాపాడుకున్నదంట, తన ప్రాణాన్ని కూడా కాపాడుకున్నది. చూడండి, తల్లి తన బిడ్డను అంతగా ప్రేమిస్తూ ఉన్నది. నేను బ్రతికితే సరిపోతుంది కదా, నా బిడ్డ కూడా బ్రతకన్నా ఎంతసేపు పట్టుకోవాలా, ఇది మన వల్ల కాని పనిలే అని చెప్పేసి చేతిలో ఉన్నటువంటి తన బిడ్డను విడిచిపెట్టకుండా కొన్ని గంటలు మరి ఆ బాబును ఎత్తుకొని అదే విధంగా ఉండి తన బిడ్డ యొక్క ప్రాణాలను కాపాడింది. చూడండి, ఆ తల్లి ప్రేమ అంత గొప్పది, తల్లి ప్రేమ అంత ఉన్నతమైనది అని మన అందరికీ తెలుసు. మరొక రకమైనటువంటి తల్లి గురించి కూడా నేను విన్నాను. ఇంగ్లాండ్ దేశంలోనంట ఒక సిస్టర్, ఒక కూతురు తన తల్లి మాట వింటలేదంట. తల్లి ఏది చెప్పినా కానీ పట్టించుకోవట్లేదంట. తల్లికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, తల్లికి లోబడకుండా జీవిస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి తీసుకున్నటువంటి ఒక కఠినమైనటువంటి నిర్ణయం ఏంటిది అంటే, తన బిడ్డను తీసుకొని వెళ్ళి ఒక రూమ్లో బంధించిందంట. ఎన్ని రోజులు బంధించిందంటే ఒక నెల రెండు నెలలు కాదు, దాదాపుగా 15 సంవత్సరాలు బంధించిందంట. చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు అడిగిరంట, మీ పాప కనిపించట్లేదు, ఏమైందమ్మా అని చెప్తే, మా బంధువుల దగ్గరికి పంపించాం, అక్కడ చదువుకుంటుంది అని చెప్పేసి రకరకాల కారణాలు చెప్పేసిందంట. చూడండి, కఠినమైనటువంటి నిర్ణయం. ఎంత కఠినంగా వ్యవహరించింది అంటే, తన కూతురు తన మాట వినట్లేదని చెప్పేసి 15 సంవత్సరాలు బయటికి రానివ్వకుండా తన బాల్యం మొత్తం నాశనం చేసేసింది. కారణం ఏంటిది అంటే తన కూతురు తన మాట వినట్లేదని చెప్పేసి. ఇద్దరు తల్లులే. ఒక తల్లేమో కష్టపడి తన బిడ్డను కాపాడుకుంది, ఒక తల్లేమో తన కూతురు తన మాట వింటలేదని చెప్పేసి 15 సంవత్సరాలు ఒక రూమ్లో బంధించింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ తల్లిలాగా, ఎందుకంటే మనమేం దేవుని మాట వినలేదు, మనమేం దేవుని మాటలకు విలువియ్యలేదు, మనమేం దేవుణ్ణి పట్టించుకోలేదు. ఒక మాటలో చెప్పాలంటే దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయినటువంటి మనలను దేవుడు మొదట ప్రేమించి తన ప్రేమను గుర్తించడం ద్వారా తర్వాత మనం ప్రేమిస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను ప్రేమించట్లేరు కదా, నన్ను మర్చిపోయారు కదా, నా మాటకు లోబడట్లేరు కదా, నన్ను పట్టించుకోవట్లేరు కదా, వీరు భ్రష్టులైపోయారని చెప్పేసి ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఉంటే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ తల్లిలాగా 15 సంవత్సరాలు బంధించింది కదా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనల్ని పట్టుకొని వెళ్ళి నరకంలో పడేస్తే కాపాడే దిక్కుంటుండేనా? దేవుడు మనల్ని ప్రేమించకుండా కఠినంగా వ్యవహరించి ఉంటే ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉండేది? చూడండి, మనం లోబడకపోయినా, మన మాట వినకపోయినా, మనం దేవునికి విరోధంగా ప్రవర్తించినా, మనం దేవునికి శత్రువులంగా బ్రతుకుతూ ఉన్నా, మనం దేవుణ్ణి పట్టించుకోకపోయినా, మనం దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయినా దేవుడు నిన్ను మర్చిపోలే, దేవుడు నిన్ను ప్రేమించడం మానుకోలే. మనం ప్రేమించకపోయినా మనల్ని ప్రేమించేంత ఇష్టపడుతూ ఉన్నాడు దేవుడు మనల్ని. హల్లెలూయా. మరి ఆ ప్రేమను మనం గుర్తించామా? దేవుడు చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం గుర్తించామా? ఆ దేవునికి మనం ఈ రోజున విలువిస్తూ ఉన్నామా? లేదంటే ఓన్లీ క్రిస్టమస్ రోజే ప్రభువుని సంతోషంగా ఘనపరిచి ఆరాధించి మహిమపరిచి క్రిస్టమస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుని ప్రేమను ప్రక్కన పెట్టేస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? చాలా మంది ప్రజలు క్రిస్టమస్ సందర్భంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, క్రిస్టమస్ సందర్భంగా దేవుని మందిరాలకు వెళ్తూ ఉంటారు. మళ్ళీ క్రిస్టమస్ అయిపోయిందంటే మళ్ళీ క్రిస్టమస్ దాకా దేవుని ప్రేమను గుర్తించకుండా బ్రతుకుతూ ఉంటారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నువ్వు ఈ రోజైనా దేవుని ప్రేమను గ్రహించావా? దేవునికి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసుకుంటూ ఉన్నావా? మొదటిగా నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోయినా నిన్ను దేవుడు ప్రేమించేంత ఇష్టపడుతూ ఉన్నాడు. రెండోదిగా దేవుడు మనల్ని ఎంత ఇష్టపడుతూ ఉన్నాడు అంటే వాక్యంలో ఆ మాట కూడా రాయబడి ఉన్నది చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి అని రాయబడి ఉన్నది. ఈ వాక్యంలో దేవుడు మనల్ని ఎంత ఇష్టపడుతూ ఉన్నాడో తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడంట మనందరినీ విలువ పెట్టి కొనుక్కున్నాడంట. అందుకోసం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. ఎందుకోసం అంటే మీరు ఊరకనే దేవుని వైపు రాలేదు, మీరు ఊరకనే దేవుని చేతి క్రిందికి రాలేదు, మీరు ఊరకనే దేవుని బిడ్డలుగా మార్చబడలేదు. మరి ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, దేవుడు విలువ పెట్టి కొనుక్కున్నాడంట మనందరినీ కూడా. హల్లెలూయా. చూడండి, ఎవరిని కొంటారు అని మనం ఆలోచన చేసినట్లయితే, వేరే వారి అదుపులో ఏదైనా ఉంటే దాన్ని వెల చెల్లించి కొనడానికి అవకాశం ఉంటుంది. మరి మనము ఎవరి చేతి క్రింద ఉన్నాం, మనము ఎవరి దాసత్వంలో ఉన్నాము అంటే పాపానికి సాతానుకు దాసులముగా ఉంటూ ఉన్నాం మనమందరం కూడా. ఆదాము హవ్వలు చేసినటువంటి పాపము ద్వారా మనందరం దేవునికి విరోధంగా మారిపోయి, దేవుని సన్నిధిని కోల్పోయి, దేవునితో సహవాసాన్ని కోల్పోయి, సాతాను చేతి క్రిందికి మనము బందీలముగా వెళ్ళిపోతే, పాపానికి దాసులుగా మారిపోతే, సాతాను గానికంట దేవుడు వెల చెల్లించి మనల్ని కొనుక్కున్నాడంట. ఏంటిది ఇంతకీ ప్రభువు చెల్లించినటువంటి వెల అంటే, విలువైన తన ప్రాణాన్ని వెలగా చెల్లించినాడు. మనందరికీ తెలుసు ఆ మాట. మరణమే లేనటువంటి దేవుడు తాను మరణించి మనందరినీ సాతాను చెరలో నుండి విడిపించినాడు. మనం మరణించాల్సింది, మనం గాయాలు పొందుకోవాల్సింది, మనము దూషింపబడాల్సింది, మనము శిక్షించబడాల్సింది. మన స్థానములో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనం అడగక మునుపే, మనం గుర్తించక మునుపే, మనం ఆయనను ప్రేమించక మునుపే దేవుడు మనకు విలువనిచ్చి, విలువైన తన ప్రాణాన్ని మన కోసం వెలగా చెల్లించి మనందరినీ కొన్నాడంట. ఇక్కడ ప్రభు అదే మాట్లాడుతూ ఉన్నాడు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో ఆయనను మహిమపరచండి అని చెప్పేసి మనందరినీ దేవుడు విలువ పెట్టి కొన్నాడండి. ఇక్కడ ఒక మాటను మనం ఆలోచన చేస్తే, దేవుడు మనకు విలువనిచ్చినాడు. ఏంటిదా విలువ అంటే దేవుని ప్రాణమే. అంటే తన ప్రాణము కంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, అంత విలువిస్తూ ఉన్నాడు మనకి దేవుడు. మరి రోజున అసలు మనం విలువిస్తున్నామా దేవునికి? అప్పుడైతే ఇవ్వనే ఇవ్వలేదు. అసలు మనం విలువ ఇవ్వకపోయినా మనకు విలువిచ్చేంత ప్రేమిస్తూ ఉన్నాడు దేవుడు మనల్ని, లేదా అంత ఇష్టపడుతూ ఉన్నాడు ప్రభువు మనల్ని. సరే, అప్పుడంటే మనకు తెలియదు కాబట్టి దేవునికి విలువ ఇయ్యలేదు. మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? కనీసం ఈ రోజైనా నీవు దేవునికి విలువిస్తూ ఉన్నావా?
వాస్తవం ఏంటిది అంటే, నువ్వు దేవునికి విలువ ఇవ్వకపోయినా, నువ్వు దేవుని గురించి ఆలోచించకపోయినా, నువ్వు దేవుని గురించి పట్టించుకొనకపోయినా నీకు దేవుడు విలువిస్తూనే ఉన్నాడంట. నువ్వు విలువివ్వకపోయినా నీకు విలువిచ్చేంత ఇష్టపడుతూ ఉన్నాడు దేవుడు నిన్ను. దేవుడు నిన్ను అంత ప్రేమిస్తూ ఉన్నాడు. మరి రోజున ఆయన ప్రేమను, ఆయన ఇష్టాన్ని నువ్వు గుర్తిస్తూ ఉన్నావా? లేదంటే ఇంకా గుడ్డితనంలోనే బ్రతుకుతూ ఉన్నావా? ఇంకా నువ్వు దేవునికి విలువివ్వకుండా బ్రతుకుతూ ఉన్నావా? ఈ రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? చూడండి ప్రియులారా, దేవుడు మనల్ని ఎంత ఇష్టపడుతూ ఉన్నాడో మనం బైబిల్ గ్రంథంలో నుండి మరొక మాటను ధ్యానించినట్లయితే చూడండి, ఆ మాటను కూడా మనం ధ్యానించినట్లయితే కీర్తనలు గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు అని చెప్పేసి రాయబడి ఉన్నది. ఇక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, పై వచనాలను కూడా మనం ఒకసారి ధ్యానించినట్లయితే, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుణ్ణి దర్శించుటకు వాడే పాటివాడు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, అయ్యా నీ చేతి పని అయినటువంటి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రాలను నేను చూసినప్పుడు నాకు అర్థమైనటువంటి విషయం ఏంటిది అంటే, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుణ్ణి దర్శించుటకు వాడే పాటి వాడయ్యా అని చెప్పేసి దావీదు భక్తుడు ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవమే కదా, ఆకాశంలో మనం గమనించినప్పుడు, సూర్యచంద్ర నక్షత్రాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు, ఈ సర్వ సృష్టి గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనుషులమైనటువంటి మనము ఎంత అండి ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న మాట, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నటువంటి రోజులలో కొన్ని చెట్లు ఉండే. ఉదాహరణకి జక్కయ్య ఎక్కినటువంటి చెట్టు, ఆ చెట్టు ఇప్పటికీ ఉన్నది అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటారు. నదులు ఉన్నాయి కొన్ని, ఆ నదులు సముద్రాలు ఇప్పటికీ ఉన్నాయి. రకరకాల ప్రాంతాలు ఇప్పటికీ మన కళ్ళ ముందర కనిపిస్తూనే ఉన్నాయి. శాస్త్రవేత్తల త్రవ్వకాలలో అవన్నీ కూడా బయట పడుతూనే ఉన్నాయి. అంటే చూడండి, నేటికి సముద్రములు కావచ్చు, ఆకాశములు కావచ్చు, సూర్యచంద్ర నక్షత్రాలు కావచ్చు, లేదంటే చెట్లు కావచ్చు, ఇవన్నీ ఇంకా సజీవంగా మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్నాయి. కానీ వాస్తవం ఏంటిది అంటే, ఆ రోజున ఉన్న మనుషులు ఈ రోజున ఉన్నారా అంటే కొంతమంది జ్ఞాపకాల్లో ఉన్నారు, మిగిలిన వారందరూ కనీసం జ్ఞాపకాల్లో కూడా లేరు. ఆ రోజున ఉన్నటువంటి చక్రవర్తులు కావచ్చు, గొప్ప గొప్ప మనుషులు ఎంతో మంది ఉన్నారు లోకంలో జన్మించినటువంటి వారు మరణించి.
ఎంతో మంది చక్రవర్తులు మరణించినారు, కొంతమంది మాత్రమే జ్ఞాపకాల్లో ఉన్నారు. మిగిలిన వారు పేరు కూడా తెలియదు చాలా మందికి. చాలా మంది పేర్లు కూడా తెలియదండి మనకి. అంటే మనిషి జీవితము ఎంత అల్పమైనదో మనం ఆలోచన చేయాలి. మన జీవితం నీటి బుడగ లాంటిదని చెప్పేసి, గడ్డి పువ్వు లాంటిదని చెప్పేసి చాలా విషయాలు వాక్యంలో రాయబడి ఉన్నాయి. అయినప్పటికీ నీటి బుగ్గ లాంటి జీవితం కలిగినటువంటి మనల్ని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడంట. ఇంకా వాస్తవం ఏంటిది అంటే, అలాంటి బ్రతుకు కలిగినటువంటి మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడంట. దేవుడు ఆకాశములను జ్ఞాపకం చేసుకుంటలేడు, సూర్యచంద్ర నక్షత్రాలను జ్ఞాపకం చేసుకుంటలేడు, లోకంలో ఉన్నటువంటి పర్వతములను జ్ఞాపకం చేసుకుంటలేడు. మరి ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటి వాడయ్యా? ఆకాశంతో పోల్చుకుంటే మనుషులు ఎంతటి వారు, సూర్యచంద్ర నక్షత్రాలతో పోల్చుకుంటే మానవుడు ఎంతటి వాడు, సముద్రంతో పోల్చుకుంటే ఎంతటి వాడు, నీ చేతి పనులతో పోల్చుకుంటే ఎంతటి వాడు మనిషి, అత్యల్పమైన వాడు. అయినప్పటికీ దేవుడు తన కృపలో మనందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడంట. దేవుడు మనందరినీ దర్శిస్తూ ఉన్నాడంట. దేవుడు అంత విలువిస్తూ ఉన్నాడండి మనకి. ఇక్కడ వాస్తవం ఏంటిది అంటే, మనము జ్ఞాపకము చేసుకొనకపోయినా మనల్ని జ్ఞాపకము చేసుకునేంత ఇష్టపడుతూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలే, అసలు పూర్తిగా మర్చిపోయినాం దేవుణ్ణి. మనం మర్చినా మనల్ని మర్చిపోలే దేవుడు, మనల్ని ఇంకా తన కృపలో జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడంట. అందుకే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటి వాడు అని చెప్పేసి. మరి రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అప్పుడు మర్చిపోయినావు, సరే, ఆ విషయాన్ని కాసేపు పక్కన పెడితే, ఇప్పుడైనా నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి స్తుతించగలుగుతూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి కీర్తించగలుగుతూ ఉన్నావా? నీ జ్ఞాపకాలలో దేవునికి చోటుందా? లేదా ఈ రోజు కూడా నువ్వు మర్చిపోతూ ఉన్నావా? ఓన్లీ డిసెంబర్లోనే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావా? ఈరోజు నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడు ఇష్టముతో మనల్ని ఏర్పరచుకున్నాడంట. ఎంత ఇష్టముతో ఏర్పరచుకున్నాడంటే మూడు విషయాలు ధ్యానించిన ఇప్పటివరకు. మొదటిది, మనం దేవుణ్ణి ప్రేమించినామని కాదు, దేవుడే మొదట మనల్ని ప్రేమించినాడు. ఆయన ప్రేమను గుర్తించినటువంటి మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం ఈ రోజున. అంటే మనం ప్రేమించకపోయినా మనల్ని ప్రేమించేంత ఇష్టపడుతూ ఉన్నాడు. రెండోదిగా, మనం దేవునికి విలువివ్వకపోయినా మనకు విలువిచ్చేంత ఇష్టపడుతూ ఉన్నాడు దేవుడు. మూడోదిగా, మనం దేవుణ్ణి మర్చిపోయినా తన జ్ఞాపకాలలో మనకు చోటిచ్చేంత, మనల్ని జ్ఞాపకం చేసుకునేంత ఇష్టపడుతూ ఉన్నాడు దేవుడు మనల్ని. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. మనము దేవుణ్ణి ప్రేమించగలుగుతూ ఉన్నామా? మనం దేవునికి విలువివ్వగలుగుతూ ఉన్నామా? మనం దేవుణ్ణి ప్రతి క్షణం జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నామా? దేవుడు మనల్ని అంత ఇష్టపడుతూ ఉన్నాడు కదా, మనం దేవుణ్ణి ఇష్టపడుతూ ఉన్నామా ఈ రోజున? లేదంటే ఇంకా ద్వేషిస్తూ ఉన్నామా? ప్రేమ స్వరూపి అయిన దేవుణ్ణి మనం ఈ రోజున ద్వేషించే వారంగా ఉంటూ ఉన్నామా? మర్చిపోయే వారంగా ఉంటూ ఉన్నామా? జ్ఞాపకం చేసుకొని వారంగా ఉంటూ ఉన్నామా? విలువివ్వని వారంగా ఉంటూ ఉన్నామా? మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని ప్రేమను, దేవుడిచ్చినటువంటి విలువను, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి కృపను ఒకసారి మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకొని మనందరం ఈ రోజు నుండి దేవునికి విలువిద్దాం, దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుందాం, దేవుని కృపలో భద్రపరచబడదాం, దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.